Hi my dear DSC aspirants, మనమందరం కూడా డిఎస్సి రిజల్ట్స్ గురించి చాలా వెయిట్ చేస్తున్నాము. నేను ఇంతకుముందు మీకు క్లియర్ చేశాను మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి అని. మన మెరిట్ లిస్టులన్నీ చూసుకుంటే మెరిట్ లిస్ట్ అనేది వచ్చినటువంటి హయ్యెస్ట్ మార్క్ నుంచి 1, 2, 3లు కిందకి డౌన్ ఇస్తారు. Irrespective of local, non local, caste ఏది కూడా లేకుండా ఇస్తారనమాట. అలాంటి మెరిట్ లిస్ట్ చూస్తేను నాకు 2018 చూసిన తర్వాత ఒక చిన్న ఐడియా వచ్చింది. మనకు ఈ సంవత్సరంలో 2025లో ఫస్ట్ ర్యాంక్ ఎంత ఉంటుంది డిస్ట్రిక్ట్ వైజ్గా, ఈ 13 జిల్లాలలో మొదటి ర్యాంక్ ఎంత ఉంటుంది, అలాగే 100వ ర్యాంక్ ఎంత ఉంటుంది, 200 ర్యాంక్ ఎంత ఉంటుంది, 300 ర్యాంక్ ఎంత ఉంటుంది అనే ఉత్సాహంతో కంప్లీట్గా అనలైజ్ చేసి 2018 లిస్టును చాలా క్షుణ్ణంగా పరిశీలించి చాలా జాగ్రత్తగా తీసుకొని, అలాగే మన స్టూడెంట్స్ దగ్గర నుంచి వచ్చినటువంటి మార్కులను ఈ సంవత్సరంలోవి తీసుకొని ఒక టెంటేటివ్ లిస్ట్గా తయారు చేశాను. ఇది జస్ట్ మీ గురించి వెరిఫికేషన్కు మాత్రమే. మనకు తెలుసు ఈసారి మన జిల్లాల్లో 2 జిల్లాల్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. మనకు శ్రీకాకుళం అండ్ విజయనగరము. వాళ్ళు నాన్ లోకల్స్గా కూడాను వేరే జిల్లాల్లో రాస్తారు, ఎక్కడైతే పోస్టులు ఎక్కువగా ఉంటాయో, లైక్ చిత్తూరు అండ్ కర్నూలులో రాస్తారు. అలాగే కొంతమంది అప్పుడు తెలంగాణలో కూడా రాశారు లాస్ట్ టైం 2018లో. వాళ్ళు ఇప్పుడు they are working in Telangana, Hyderabad, my friends only. So ఇలాంటి నా స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి పర్సనల్గా టెలిఫోనికల్లీ తీసుకున్నటువంటి డేటా ప్రకారము నేను 2025లో ఫస్ట్ ర్యాంక్ ఎంత ఉంటుంది అని చేశాను. Just for your sake my dear friends. దాన్ని చూసుకొని మీ జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులకు అనుకూలంగా మనకంతా కూడా మన వెబ్సైట్లో ఉంటాయి, అవి తీసుకొని మీరు కొంచెము గెస్ చేసుకొని మీది మీ ఓన్గా మీరు అనలైజ్ చేసుకోవచ్చు. ఎక్కడో చెప్పాలి ఎవరో చెప్పాలి అనేది కాదు. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఏంటంటే మనకు ఇవి మొత్తం పోస్టులు అండి, టోటల్ పోస్టులు మనకు తెలుసు ఇవన్నీ ఉన్నాయో 16,347 పోస్టులు. ఎస్జిటిస్ 6,614 అంటే 6,614 పోస్టులు ఎస్జిటిస్కి ఉన్నాయి. మిగతాయి PTs, school assistant, TGTs, PGTs, principals అందరికి కలిపి 16,347. మరి ఇన్ని పోస్టులు ఇవి 13 జిల్లాలలో డిఫరెంట్ మేనేజ్మెంట్స్లో డిస్ట్రిబ్యూట్ అయి ఉంటాయి. మనకు తెలుసు ఎన్ని రకాల మేనేజ్మెంట్స్ ఉన్నాయి, ఎంపీ జెడ్పీ లాగా ఉన్నాయి, అలాగే వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, ఆశ్రమ్ స్కూల్స్ ఉన్నాయి, గురుకుల్ స్కూల్స్ ఉన్నాయి, వెల్ఫేర్ డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకి 31 పోస్టులు, జువెనైల్ వెల్ఫేర్ వాళ్ళకు ఉన్నాయి. మొత్తం కలిపి మనకు మళ్ళీ ఇన్ని ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా మనకు స్పోర్ట్స్ కోటాలో సపరేట్గా డైరెక్ట్ డిఎస్సి లేకుండా తీసుకునేటువంటి పోస్టులు కూడా ఉన్నాయి, అవి వేరేగా. సో ఇలా మనం తీసుకున్నప్పుడు ఈ 16,347 పోస్టులు మొత్తము ఎలా డిస్ట్రిబ్యూట్ అయ్యాయి, మేనేజ్మెంట్ డిఫరెంట్ మేనేజ్మెంట్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, టోటల్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకున్నాక నేనేం చేశానంటే 2018ది మనం ఒక్కసారి అది చూసి, అలాగే 2025లో ఈ ఫస్ట్ ర్యాంక్ 100th rank ఎలా ఉందో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, SGT district wise ranks 2018. Anantapur తీసుకుంటే ఫస్ట్ ర్యాంక్ 85.6 అండి అనంతపూర్లో. అలాగే చిత్తూరులో 86, అలాగే ఈస్ట్ గోదావరిలో అల్ఫాబెటికల్ ఆర్డర్లో ఇచ్చాను ఇక్కడ 90.26, గుంటూరులో 88, కడప డిస్ట్రిక్ట్ వైఎస్ఆర్ 83.46, కృష్ణాలో 86. ఇలా మనం చూసుకుంటేను మొత్తము 80s and 90s కూడా ఉన్నాయి. ఆ 90s ఎక్కడున్నాయంటే మనకు ఈస్ట్ గోదావరి 90.26 ఉంది, అలాగే విజయనగరంలో 91.06 ఉందండి. సో ఆ టైంలో ఫస్ట్ వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ మొత్తము స్టేట్ ఫస్ట్లో వచ్చినటువంటిది విజయనగరం డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తుంది 91.06. మనం ఇక్కడ ఇంకొకటి ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫస్ట్ 1, 2, 3 ర్యాంక్స్ అయ్యాక నేను చెప్తాను మీకు. 100th rank చూసుకుంటే ఇప్పుడు 85.6 అనేది మనకు ఇక్కడ వచ్చిందండి. 100th rank అంటే ఓపెన్ మెరిట్లో ఒక 100 మంది అయిన తర్వాత కిందికి ఏ మార్క్ వస్తుంది, 100వ ర్యాంక్ ఎలా ఉంటుంది. ఇప్పుడు 85.6 అంటే అది ఒకరికే ఉండదు, కొంతమందికి దగ్గర దగ్గరలో 84, 83, 82 పాయింట్స్లో కూడా వేరియేషన్స్ వస్తూ ఉంటాయి. సో 76.26 అనేది 100వ ర్యాంక్ అయింది అప్పుడు. అంటే 85కు 76కి ఎంత తేడా ఉందండి, ఆల్మోస్ట్ 75 అంటే మనకు 9 తేడాతోనే అప్పుడు ఇక్కడ వచ్చిందనమాట. అలాగే 200 ర్యాంక్ చూస్తే మనకు 74. ఇలా గమనిస్తే ఇక్కడ ఈ రెండిటికి ఎక్కువ డిఫరెన్స్ ఉంది, కానీ ఈ రెండిటికి తక్కువ. మనకు తెలుసు కిందికి వెళ్తున్న కొద్దీ మనకు యావరేజ్ స్టూడెంట్స్లో ఎక్కువ మనకు వస్తుంటుంది. అలాగే ఇక్కడ 76 అయితే ఇక్కడ 74 మాత్రమే ఉంది 200 ర్యాంక్. దీన్ని బట్టి నేను మీకు ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే మనకి 200 ర్యాంక్కి 74 వచ్చిందంటే దాని కింద వాళ్ళకు ఎంత వచ్చి వస్తుండొచ్చు, మనకు ఓపెన్లో ఇంత ఉంటే మనకు వచ్చే ఛాన్సెస్ ఎన్ని ఉన్నాయి ఆ డిస్టిక్లో పోస్టులను బట్టి అని చెప్పేసి. అలాగే నాన్ లోకల్స్ వేరే వాళ్ళైతే ఇప్పుడు మనకు కాంపిటీషను పోస్టులు ఎక్కువ ఉన్నటువంటిది కర్నూలు అండ్ చిత్తూరు. అక్కడికి చాలామంది విజయనగరము, శ్రీకాకుళం వాళ్ళు అప్లై చేసుకున్నారు. అంటే శ్రీకాకుళంలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, అక్కడ వాళ్ళందరూ కూడా కర్నూలు చిత్తూరుకి ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు. అలాగే విజయనగరంలో కాంపిటీషన్ ఎక్కువ, స్పోర్ట్ అండ్ పోస్టులు తక్కువ ఉన్నాయి. సో వాళ్ళు కూడా చాలామంది మనకు కర్నూలుకు అప్లై చేసుకున్నారు, because కర్నూలులో చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి.
అప్పుడు. సో ఇప్పుడు ఎలా వస్తుందో మనం చూద్దాం. ఇక్కడ చూడండి, అలాగే చిత్తూరులో 86 పాయింట్ ఉంటే ఇక్కడ 70 ఉంది. అంటే ఎంత ఉంది చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ 16 డిఫరెన్స్ వచ్చింది మనకు, 86 70. అలాగే ఇక్కడ 67లోకి దిగిపోయింది 70 నుంచి. అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి చూస్తే మనకు 3 పాయింట్ సంథింగ్ అనేది డిఫరెంట్ వస్తుంది. అలాగే ఈస్ట్ గోదావరికి చూస్తేను ఇలాగే ఉంది. గుంటూరుకు చూస్తే 73 అండ్ 70. మరి వేరేజ్ ఇక్కడ చాలా డిఫరెన్స్ వస్తుంది. 88 అంటే 78 13 మార్క్స్ డిఫరెన్స్ వస్తుంది ఆల్మోస్ట్. అంటే మనకు చూడండి, ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకు తక్కువ మంది ఉంటారు ఎప్పుడైనా కూడా. ఫస్ట్ 100లో 80s 90s వాళ్ళు ఉంటారు. అలాగే 100 తర్వాత మళ్ళీ మనకు 70s high 60s అలా ఉంటారనమాట. సో కృష్ణా డిస్ట్రిక్ట్లో చూసుకుంటే 86.26 ఉంటే ఇక్కడ 73కి వచ్చింది. అంటే ఏంటి, ఆల్మోస్ట్ ఇక్కడ కూడా చాలా దిగిపోయాయి, 13 మార్కులు డిఫరెన్స్ వస్తుంది. మళ్ళీ 73 నుంచి 70 ఇక్కడ 3 మార్క్స్ డిఫరెన్సే ఉంది. అలాగే కర్నూలులో చూస్తే చూడండి, 87 నుంచి 76 ఇక్కడ కూడా చాలా డిఫరెన్స్ ఉంది. మళ్ళీ 84 నుంచి 69 ఇక్కడ చాలా డిఫరెన్స్, ఇక్కడ కూడా ఆల్మోస్ట్. మళ్ళీ 69 నుంచి 66 ఇక్కడ 3 డిఫరెన్సే వస్తుంది మనకు. 74 నుంచి 72 ఇక్కడ 2, అంటే 200 ర్యాంకు వాళ్ళకు 100 ర్యాంకు వాళ్ళకు డిఫరెన్స్ తక్కువ వస్తుంది. ఫస్ట్ ర్యాంక్కి 100 ర్యాంక్స్కి డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఇది మనం గమనించాలి ఇక్కడ. అలాగే Vizianagaram topper of the state మొత్తం ఆంధ్రప్రదేశ్కి, అక్కడ చూడండి 91 ఫస్ట్ ర్యాంక్ వస్తే 76 ఇక్కడ 100వ ర్యాంక్ వచ్చింది. 73 మళ్ళీ 3 మార్కుల డిఫరెన్స్ 200 ర్యాంక్ వచ్చింది. అలాగే వెస్ట్ గోదావరి 83 వస్తే ఇక్కడ 73 మనకు, అంటే ఆల్మోస్ట్ 83 73 10 పాయింట్లు డిఫరెన్స్ ఉన్నాయి, 10 మార్కులు మనకు 100వ ర్యాంక్ వచ్చింది. అలాగే ఇక్కడ 70 మళ్ళీ 3 డిఫరెన్స్ 200 ర్యాంక్ వచ్చింది. ఇలా మనం మొత్తము ఈ చార్ట్ చూసుకుంటే విజయనగరము టాపర్గా నిలిచింది ఫస్ట్. తర్వాత మళ్ళీ 90స్లో మనకి ఈ ఈస్ట్ గోదావరి డిస్టిక్ వచ్చింది 90స్లో, అది సెకండ్ పొజిషను. అలాగే థర్డ్లో మనకు గుంటూరు 88 వచ్చింది, ఇది థర్డ్ పొజిషన్ వచ్చింది గుంటూరుకి. ఇది ఫస్ట్. మళ్ళీ కింద నుంచి చూసుకుంటే మనకు 13 జిల్లాల్లో కూడా లాస్ట్లో 13వ పొజిషన్లో ఉంటుంది ఏంటంటే మనకి వైఎస్ఆర్ కడప డిస్టిక్ 83.46లో ఉంది. అలాగే సెకండ్ కింద నుంచి రెండవది మనకేముందంటే వెస్ట్ గోదావరి 83.8, అంటే ఇక్కడ చాలా మైన్యూట్ డిఫరెన్స్ చూసారా, 83.46 83.8 చాలా పాయింట్స్లో వేరియేషన్ వచ్చింది. అలాగే థర్డ్ 11th చూసుకుంటే మనకేమొచ్చిందంటే ఇక్కడ నెల్లూరు డిస్ట్రిక్ట్, ఇక్కడ చూసుకోండి మీరు 84.26, ఎంత డిఫరెన్స్ ఉందండి, చాలా తక్కువ డిఫరెన్స్ ఉంది. సో నెల్లూరు కింద నుంచి చూస్తే మూడోది అనమాట, 13, 12, 11. ఇది మనకు 2018 SGT వాళ్ళది మొత్తము ఫస్ట్ ర్యాంకు, 100వ rank, 200 rank, open merit list అండి. It's not selection list, open merit list, ఏమీ కేటగరైజ్ చేయలేదు అందులోనూ, అలా తీసుకున్నారనమాట. మెరిట్లో ఫస్ట్ టాపర్స్ అంటే మనం మార్క్ అనాలిసిస్ చేసుకోవడానికి మనకు మార్క్స్ మనం ఎక్కడుంటే మనకు ఎంత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మీరు. అలాగే ఇప్పుడు మనం ఇది 2025ది చూసుకుంటే ఇప్పుడు నేను కలెక్ట్ చేసినటువంటి మార్క్స్ పర్సనల్గా టెలిఫోన్లో మాట్లాడి స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి మార్కులు ఈ 2025కి ఎస్జిటివి District wise ఇవేంటంటండి, మొత్తము మార్కులు మనకు ఓన్లీ డిఎస్సివి కావండి, టెట్ డిఎస్సి కలుపుకున్నటువంటి మార్కులు ఈ సంవత్సరంలో మనకు ఈ ఇయర్లో ఇంకా మనకు ఫైనల్ కీతో కంపేర్ చేయలేదు, దీన్ని నార్మలైజేషన్ చేయలేదు, సెలక్షన్ లిస్టు చేయలేదు. ఇది ఓన్లీ రా స్కోర్స్తోని మనం తీసుకుంటున్నాము. వాళ్ళు ఇచ్చినటువంటి స్కోర్స్ ప్రకారము, అంటే జెన్యున్గా డిస్కస్ చేసి తీసుకున్నటువంటి మార్క్స్ ఇవి, రైట్? మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇవి కొంతలో కొంత వేరియేషన్ కూడా రావచ్చు, రాకపోవచ్చు. That is అది మనకు ఇంకా చాలా ప్రాసెసింగ్ ఉంది మిగిలి మనకు సెలక్షన్ లిస్ట్ తయారు చేయడానికి. సో ఇక్కడ మనం చూసుకుంటే అనంతపూర్లో చూసుకుంటే 90.76 అండి ఫస్ట్ ర్యాంక్కి. అలాగే 100వ ర్యాంకుకు చూస్తే 79 అండ్ 200 ర్యాంక్ చూస్తే 74. గణనీయంగా మనకు 2018 నుంచి చూస్తే 2025కి ఇవి పెరిగాయి ర్యాంక్స్ మనకు, అంటే ఫస్ట్ ర్యాంకుకు మార్కులు పెరిగాయి అన్నమాట. అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే చిత్తూరులో 87.14 ఫస్ట్ ర్యాంక్ అనుకుంటే 77, ఇక్కడ కూడా డిఫరెన్స్ ఉంది, 10 తగ్గింది ఇక్కడ కూడా 100th rank. మళ్ళీ 200th rank చూస్తే 72.7. మళ్ళీ ఈస్ట్ గోదావరి చూసుకుంటే 89. చూడండి గణనీయంగా అప్పటికి ఇప్పటికీ చాలా పెరిగాయి. మీరు ఆ చార్ట్ ఇక్కడ ముందు పెట్టుకొని చూడొచ్చు. 78.2, ఇక్కడ కూడా డిఫరెన్స్ ఎక్కువ ఉంది, 11 డిఫరెన్స్. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి చూస్తే మీకు 3-4 డిఫరెన్సెస్ వస్తున్నాయి. గుంటూరులో చూసుకుంటే 87, కడపలో చూసుకుంటే లాస్ట్ టైం 83 వచ్చింది 2018లో. కడప చాలా కింద 13వ పొజిషన్లో ఉంది. ఇక్కడ కూడా చూస్తే 85.68. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే 67. ఈ రెండింటికి మధ్యలో వేరియేషన్ చాలా ఉంది, వేరేజ్ ఈ రెండింటికి మధ్యలో వేరియేషన్ తక్కువ ఉంది, జస్ట్ 3, 2 అలా వేరియేషన్స్ వస్తున్నాయి. వేరేజ్ ఇక్కడ చూసుకుంటే మనకు మాత్రము 10 నుంచి 12, 15 వరకు కూడా మార్కులు వేరియేషన్స్ వస్తున్నాయి. కృష్ణా డిస్ట్రిక్ట్ చూసుకుంటే చూడండి 86, ఇక్కడ కూడా గణనీయంగా పెరిగింది. కర్నూలు చాలా పెరిగింది, 92కి వచ్చింది ఈ సంవత్సరంలో మనకి. అంటే నేను చెప్పాను ముందే, ఇక్కడి వాళ్ళు కూడా వలసపోయి కర్నూలులో రాసిన వాళ్ళు ఉన్నారు. శ్రీకాకుళము, మనకు విజయనగరము, ఇంకా వేరే ఇక్కడ నుంచి విశాఖపట్నం వాళ్ళు కూడా వెళ్ళి రాసినట్టున్నారు, because there are limited posts in that places. నెల్లూరులో కూడా పెరిగింది 86, ప్రకాశంలో 88.4, శ్రీకాకుళంలో 87, అలాగే విశాఖపట్నంలో 87. ఇక్కడ పాయింట్స్ డిఫరెన్స్ మాత్రమే ఉందండి. విజయనగరంలో 92.65 అండి. అంటే ఈసారి కూడా Vizianagaram competing with 90.76 Anantapur and West Godavari, ఈ రెండింటితో కూడా పోటీ పడుతుంది. కర్నూలులో కూడా 92 ఉందండి సార్. ఇక్కడ కూడా విజయనగరంకి కర్నూలుకు చాలా తక్కువ డిఫరెన్స్ ఉంది, 0.65. ఇది నేను చెప్పినట్టుగా ఇంతకుముందు వాళ్ళు ఇచ్చినటువంటి మార్క్స్తోనే బోత్ టెట్ అండ్ డిఎస్సి కలిపి 100కి తీసుకున్నటువంటి మార్కులతోనేది పర్సంటేజ్. సో విజయనగరం టాపర్గా ఉంది. తర్వాత నేను చెప్పినట్టుగా విధంగా కర్నూలు సెకండ్ పొజిషన్లో ఉంది. అలాగే వెస్ట్ గోదావరి చూసుకుంటే థర్డ్ పొజిషన్లో ఉంది ఈసారి. అలాగే కింద నుంచి చూస్తే ఈసారి కూడా కడపకి 85.68 minimum ఉంది అంటే ఫస్ట్ ర్యాంక్ చూసుకోండి మీరు ఎంత కాంపిటీషన్ పెరిగింది అనేది. సో అలాగే నెల్లూరు చూస్తేను మనకు కింద నుంచి రెండో పొజిషన్లో ఉంది. కృష్ణా చూసుకుంటే కింద నుంచి మూడో పొజిషన్లో ఉంది Krishna district with 86.76. So ఇలా మనం చూసుకుంటేను దానికి దీనికి చూస్తే more or less differences between the first rank and 100 is more, and whereas difference between the 100th and 200th rank is less. Less అంటే చాలా తక్కువగా ఉంది దీన్ని చూస్తుంటాను. సో ఇది ఇలా మీకు అనొచ్చు. ఇది దీనివల్ల మనకేంటి లాభం అంటే దీనివల్ల మనకు ఓపెన్ మెరిట్లో ఎంత వస్తే మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి depending on number of పోస్టులు. మనకు నెంబర్ ఆఫ్ పోస్ట్స్ మీ డిస్టిక్లో ఎన్ని ఉన్నాయి, మళ్ళీ అక్కడ కూడా మనము కేటగరైజ్ వైజ్ చూసుకోవాలి, ఏ ఏ కేటగిరీస్కు ఎలా వచ్చింది అనేది చూసుకొని దాన్ని బట్టి మనం తీసుకుంటే మనకు ఒక అందాజ్, ఒక గెస్సింగ్ వర్క్ ఒకటి ఎంత వస్తుంది అని మాత్రం చూసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తుంటే మనకు మరొక విషయం ఏంటంటే ఈ ఇయర్లో కాంపిటీషను అప్పటికన్నా వెరీ హై పెరిగింది and marks also raised. So ఇది అండి మీకు నేను తెలియచేయాలనుకుంటున్నది my dear friends. So ఇప్పటికి మీకు ఒక అవగాహన అనేది వచ్చింది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. మరికొన్ని ఎక్సైటింగ్ వీడియోస్ మీకు మీ రిజల్ట్ గురించి చాలా జెన్యున్గా చేసి రెడీగా ఉంచాను. అవి మీకు త్వరలో పోస్ట్ చేయబడతాయి. మీ గురించి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు లైక్ చేసినంత మాత్రాన ఏ మాత్రం నష్టం లేదు. ఇలాంటి మంచి కంటెంట్ నలుగురికి అందుబాటులోకి వెళ్తుంది, యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది ఎక్కువ లైక్స్ వస్తేను. సో లైక్ చేయండి, kindly you like, share and subscribe my dear friends. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై. మా ఛానల్ కాదండి, ఇది మీ channel. Thank you so much.